హలో అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పటివరకు షార్ట్స్ అయితే పెట్టాను కదా. ఈ వీడియో అయితే మా అమ్మాయి అయితే చేస్తుంది. అదేంటనుకుంటున్నారా? ఈ చల్ల చల్లని కూల్ కూల్ క్లైమేట్లో అందరికీ ఇష్టమైన చికెన్ biryani అండి. చికెన్ biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా. సో తనైతే చేస్తానంటే సరే నీకు కూడా అలవాటు అవుతుంది కదా, నేర్చుకో అని చెప్పి చెప్పాను అనమాట. తన స్టైల్లో ఈ చికెన్ biryani మీరు కూడా చూసేయండి. ముందుగా తనైతే కుక్కర్ తీసుకుంది. కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా సామాన్లు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, ఇలాచి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ వన్ బై వన్ అయితే వేసి కాసేపు ఫ్రై చేసిందనమాట. అందులో కొంచెం మసాలా పౌడర్ అయితే వేసి ఫ్రై చేస్తుంది. ఇలా ఫ్రై చేస్తుంది కదా, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు పుదీనా కడిగేసుకొని వాష్ చేసుకొని ఆ పుదీనా కూడా వేసుకుంది. దాని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చికెన్కి అయితే కారం, కొంచెం పెరుగు అయితే సాల్ట్ కొద్దిగా వేసి పట్టించి కాసేపు అయితే ఉంచింది. ఆ ఉంచిన చికెన్ అయితే మ్యారినేట్ చేసిన దాన్ని ఇప్పుడు తీసుకొని వచ్చి దీంట్లో అయితే వేసి కాసేపు అయితే ఫ్రై చేసింది అనమాట. ఇలా ఫ్రై చేసి మొత్తం కాసేపు అలా ఉంటే దాంట్లోంచి అయితే వాటర్ అయితే కొంచెం వస్తుంది కదా, కుక్ అయితే అవుతుందండి. చికెన్ అయితే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మ్యారినేషన్ టైం ఉంటే చేసుకోండి బెటర్, లేకపోతే అప్పటికప్పటికే మనం ఫ్రెష్గా అయితే వేసేసుకోవచ్చు. దాంట్లో మసాలా పౌడరు, కొంచెం కారం కొంచెం వేసి మొత్తం అలా ఫ్రై చేస్తూ ఉంటుంది అనమాట. అలా కారం వేసిన తర్వాత కాసేపు అయితే ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి కొద్దిసేపు మరిగించామన్నమాట. మేమైతే వన్ గ్లాస్ తీసుకున్నాము, దానికి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసాము. వాటర్ బియ్యాన్ని అయితే కొంచెం ఒక టూ అవర్స్ ముందు అయితే నానబెట్టేసాను. మనం ఏంటంటే పిల్లలకి కొంచెం కొంచెం మధ్య మధ్యలో ఇలా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది, వాళ్ళకి కూడా రేపొద్దున్న ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసింది, చాలా ఈజీగా చేసేస్తున్నారు అనుకోండి. కాకపోతే మధ్య మధ్యలో ఏంటంటే మనకి ఇక్కడ చిన్న బ్రేక్గా ఉంటుంది, వాళ్ళకి అలవాటు అవుతుందని చెప్పి మనమైతే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది నా ఒపీనియన్. ఇప్పుడు ఆ వాటర్ మరుగుతుంది కదండి, ఆ వాటర్లో రైస్ అండ్ వేసేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేసేసాను. ఆ నెయ్యి వేయడం వల్ల నాకు చూస్తే కారం అయితే ఎక్కువగా అనిపించింది. నెయ్యి యాడ్ చేయమంటే నెయ్యి అయితే యాడ్ చేసి కొంచెం మూత అయితే కుక్కర్కి పెట్టేసాము. అలా పెట్టేసిన తర్వాత ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసామండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే వదిలేస్తాము. అలా వదిలేస్తే కూల్ అవుతుంది కదండి. కూల్ అయిన తర్వాత మనం అయితే తీసేస్తామన్నమాట. మూత తీసేస్తే మన tasty tasty spicy చాలా జ్యూసీ జ్యూసీ చికెన్తో ఉన్న బిర్యానీ అయితే రెడీ రెడీ. ఇలా చల్ల చల్లని వెదర్లో హాట్ హాట్గా తింటే ఘాటు ఘాటుగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. పర్వాలేదు. ఇలా వీడియో ముందు తనైతే ఫస్ట్ టైం అండి, బాగానే చేసింది. ఇది లేకుంటే ఇలా చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. సాల్ట్ అయితే తక్కువగా ఉంది, సో పర్వాలేదు. నేను లెమన్ సాల్ట్ కొంచెం అయితే పైన కొంచెం జ్యూస్లో వేసి తినేసామండి. టేస్ట్ అయితే not bad, మరీ గుడ్ అని కూడా చెప్పలేము, యావరేజ్ పర్వాలేదు. సో పిల్లలకి అలవాటు చేయండి, మీరు కూడా కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. Enjoy chicken biryani. Thanks for watching my channel అండి. చూస్తున్నారు కదా, మా అమ్మాయి అయితే టేస్ట్ చేసేస్తుంది, చేసి తన ఒపీనియన్ అయితే చెప్పేస్తుంది. So thank you for watching my channel అండి. బాయ్. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.